హలో అండి, welcome back to our channel Jaanu's kitchen world. ఈ రోజు వీడియోలో ఒక హెల్దీ కారపొడి రెసిపీని ప్రిపేర్ చేసి చూపించబోతున్నాను. ఈ కారపొడి వేడి వేడి అన్నంలో వేసుకొని కాస్తంత నెయ్యి వేసుకొని తిన్న ఇడ్లీ, దోశ లాంటి బ్రేక్ఫాస్ట్లోకైనా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ కారపొడిలో మనం యూస్ చేసినటువంటి ఫ్లాక్స్ సీడ్స్, నువ్వులు, కరివేపాకు, ధనియాలు, ఈ ఇంగ్రీడియంట్స్లో మన బాడీకి కావాల్సినటువంటి ఎన్నో పోషకాలు ఉంటాయండి. మనం భోంచేసేటప్పుడు మొదటి రెండు ముద్దల్ని ఈ కారపొడితో కనుక కలుపుకొని తింటే మన బాడీకి కావాల్సిన ఎన్నో పోషకాలని మనం అందించవచ్చు. మరి ఈ రెసిపీ ప్రిపరేషన్ చూసేద్దామా? దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక కప్పు వరకు అవిసె గింజల్ని వేసుకొని లో ఫ్లేమ్లో గెరటితో కలుపుకుంటూ డ్రై రోస్ట్ చేసుకోవాలండి. ఈ ఫ్లాక్స్ సీడ్స్లో చాలా రకాల nutrients, good fats, omega 3 fatty acids, fibre, protein ఇలాంటివి చాలా ఎక్కువగా ఉంటాయండి. వీటిల్లో మనం ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్. ఇది అన్ని రకాల ఫుడ్స్లోనూ దొరకవండి, చాలా లిమిటెడ్ ఫుడ్లో దొరుకుతుంది. అలాంటి లిమిటెడ్ ఫుడ్స్లో ఈ ఫ్లాక్స్ సీడ్స్ కూడా ఒకటి. ఫ్లాక్స్ సీడ్స్ వేగినాయి అని తెలియడానికి గుర్తు ఏంటంటే కొంచెం కలర్ చేంజ్ అవుతుంది. అట్లనే మనం వేయించేటప్పుడు కాస్త చిటపటమంటూ ఉంటాయండి. అదేవిధంగా ఒక మంచి అరోమా కూడా వస్తుంది. ఇలా వచ్చింది అంటే మనకి ఫ్లాక్స్ సీడ్స్ వేగిపోయినట్లే. ఇప్పుడు ప్యాన్ నుంచి ఈ ఫ్లాక్స్ సీడ్స్ని సపరేట్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి అరకప్పు వరకు ధనియాల్ని యాడ్ చేసుకోండి. ఈ ధనియాల్ని మన డైలీ డైట్లో తీసుకోవడం వల్ల మన బాడీలోని గుడ్ కొలెస్ట్రాల్ని పెంచి బ్యాడ్ కొలెస్ట్రాల్ని తగ్గించుకోవచ్చు. అదేవిధంగా ఈ ధనియాలు అనేవి మన డైజెషన్ సిస్టమ్ని కూడా ఇంప్రూవ్ చేస్తాయి. ఈ ధనియాలను కూడా ప్యాన్లో గెరటితో కలుపుకుంటూ మూడు వంతుల వరకు వేగిపోయిన తర్వాత ఇప్పుడు అరకప్పు వరకు నువ్వుల్ని యాడ్ చేసుకోవాలి. నాకు తెలిసినంత వరకు కాల్షియం అధికంగా దొరికే cheap and best super food ఏదైనా ఉంది అంటే అది ఈ నువ్వులు ఒక్కటేనండి. మన బోన్స్ స్ట్రాంగ్గా ఉండాలి అంటే ఈ కాల్షియం అనేది చాలా అవసరం. ఎదిగే పిల్లలకి కానీ ఉమెన్స్కి కానీ ఈ నువ్వులు తీసుకోవడం వల్ల కాల్షియం బాగా అందుతుంది. అట్లానే వాళ్ళు స్ట్రాంగ్గా కూడా ఉండగలుగుతారు. ముఖ్యంగా ఆడవారిలో వచ్చే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ సమస్యలను కూడా ఈ నువ్వులు డైలీ డైట్లో చేర్చుకోవడం వల్ల చాలా వరకు తగ్గించుకోవచ్చు. నువ్వులు కూడా మంచిగా వేయించుకున్న తర్వాత ఈ నువ్వులు ధనియాలను కూడా తీసి సపరేట్ చేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత కారానికి తగినట్లుగా ఎండుమిర్చిని యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ ఒక 15 వరకు ఎండుమిరపకాయలని యాడ్ చేసుకుంటున్నానండి. మీరు మీ కారానికి తగినట్లుగా ఎండుమిరపకాయలని యాడ్ చేసుకోండి. కొంతమంది ఎక్కువ కారం తినేవాళ్ళు ఉంటారు, కొంతమంది కారం తక్కువగా తినేవాళ్ళు ఉంటారు కదండి. మీ మీ టేస్ట్కి తగినట్లుగా ఎండుమిరపకాయలని యాడ్ చేసుకోవాలి. ఎండుమిరపకాయలు మూడొంతుల వరకు ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఒక కప్పు వరకు కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ ఏమీ మాడకూడదండి, చక్కగా ఫ్రై అవ్వాలి. మాడినవి అంటే కారం టేస్ట్ కూడా మారిపోతుందండి. ఏమీ మాడకుండా చక్కగా ఫ్రై చేసుకోండి.
చాలామంది కరివేపాకుని కూరల్లో మంచి సువాసన కోసం మాత్రమే వేస్తారు అనుకుంటారు. కానీ కరివేపాకు వలన మన బాడీకి కలిగే ఉపయోగాలు తెలిస్తే కరివేపాకుని అస్సలు వదిలిపెట్టరండి. మన రెగ్యులర్ డైట్లో కరివేపాకుని తీసుకోవడం వల్ల మన బాడీకి కావాల్సిన ఏ, బి, సి, ఈ లాంటి విటమిన్లు దొరకడమే కాకుండా మన ఇమ్యూనిటీ పవర్ని కూడా పెంచుతుంది. కరివేపాకు కూడా క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకొని ఎండుమిరపకాయలు, కరివేపాకుని ప్యాన్ నుంచి సపరేట్ చేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి 1 టేబుల్ స్పూన్ వరకు పచ్చిశనగపప్పు, 1 టేబుల్ స్పూన్ వరకు మినపప్పుని యాడ్ చేసుకోండి. ఆయిల్ ఏమి వేయాల్సిన అవసరం లేదండి. అదే ప్యాన్లో ఆల్రెడీ కొంచెం ఆయిల్ ఉంటుంది కదా, అదే సరిపోతుంది. ఇప్పుడు ఇవి ఎర్రగా వేగే వరకు వేయించుకోవాలి. ఇలా ఈ పప్పులు వేయించుకొని కారపొడిలో వేసుకోవడం వల్ల మధ్య మధ్యలో ఈ పప్పులు పంట కింద తగులుతూ రుచి చాలా బాగుంటాయండి. అందుకోసమే ఇలా మినపప్పు, పచ్చిశనగపప్పుని వేయించుకొని సపరేట్ చేసుకుని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు మనం వేయించుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ చల్లారిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని మనం వేయించుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒక్కొక్కటిగా యాడ్ చేసుకోవాలి. ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఫ్లాక్స్ సీడ్స్, నువ్వులు, ధనియాలు ఇవన్నీ యాడ్ చేసుకొని రుచికి తగినట్లుగా ఉప్పు, 2 టేబుల్ స్పూన్ల వరకు జీలకర్ర, ఒక చిన్న ఉసిరికాయ సైజ్ అంత చింతపండుని రెమ్మలుగా విడదీసుకుని యాడ్ చేసుకోండి. వేయించి పెట్టుకున్న పప్పులను కూడా యాడ్ చేసుకొని ఇప్పుడు దీంట్లోకి ఒక 10 నుంచి 15 వరకు వెల్లుల్లి రెబ్బల్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు మిక్సీ జార్కి మూత పెట్టి కంటిన్యూగా ఒకేసారి మిక్సీ పట్టకుండా మధ్య మధ్యలో ఆపుకుంటూ గెరిటతో కలుపుకుంటూ మిక్సీ పట్టుకోండి. చూసారా, ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఒకసారి ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకోండి. మనం కారపొడిని మిక్సీ పట్టేటప్పుడు కొంచెం హీట్ జనరేట్ అవుతుంది కదండి. ఇప్పుడు ఈ కారపొడిని ఒక ప్లేట్లో వేసుకొని పూర్తిగా చల్లారే వరకు చల్లార్చుకోవాలి. కారపొడి పూర్తిగా చల్లారిన తర్వాత ఒక ఎయిర్ టైట్ బాక్స్లో మనం కనుక స్టోర్ చేసుకుంటే నెల రోజుల వరకు ఫ్రెష్గా ఉంటుంది. ఈ కారపొడి వైట్ రైస్, ఇడ్లీ, దోశ లాంటి టిఫిన్స్లోకే కాదండోయ్, మనం ఏదైనా ఫ్రై కర్రీస్ చేసుకుంటాం కదండి, ఆ ఫ్రై కర్రీస్లో లాస్ట్లో ఈ కారపొడిని కొంచెం వేస్తే ఆ ఫ్రై కర్రీస్ టేస్టే మారిపోతుందండి. చాలా బాగుంటాయి. ఒకసారి ట్రై చేసి చూడండి. మరి ఇలాంటి హెల్దీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం జానూస్ కిచెన్ వాళ్ళ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.